ఈరోజు జంతికలు ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ పుట్నాల పప్పు ఉంటుంది కదండి, వేపిన శనగపప్పుని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. 2 సాళ్ళు మనం మామూలు బియ్యం కొలుచుకుంటాం కదా దాంతో, లేకపోతే 2 గ్లాసులు అలాగా పౌడర్లా చేసుకొని వేసుకున్న తర్వాత వరిపిండి అనేది బియ్యం కడిగి సారబెట్టిన ఇది వరిపిండి. కావాలంటే మీరు మామూలుగా వరిపిండి తెచ్చి వేసుకోవచ్చు. తర్వాత పచ్చికారం, వాము, పచ్చికారం వాము తగినంత వేసుకోవాలండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని తగినంత వేసుకోవాలి, మీకు టేస్ట్ తగ్గట్టు. ఒకసారి పిండి కలుపుకున్న తర్వాత ముద్ద చేసుకున్న తర్వాత టేస్ట్ చూసుకోండి. నేనైతే కొలత చెప్పట్లేదు. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత గోరువెచ్చగా చేసుకునే నూనెని అందులో కొంచెం కొంచెం వేసుకొని, అదే కొంచెం వేసుకుంటే సరిపోద్దులేండి, కొంచెం వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. అంతా కలిసేటట్టు కలుపుకొని లాస్ట్లో మనం మరగబెట్టుకుంటామండి కొన్ని కొన్ని వాటరు, అంటే ఒక చెంబుడికి మరగబెట్టుకోండి. అవి గోరెచ్చగా ఉన్నప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలండి, ముద్ద చేసుకోవాలి, ఒకేసారి వేసేసుకోకూడదు. కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మన జంతికలు గుల్లగుల్లగా వస్తాయండి, మరీ గట్టిగా ఉండవు, మరీ మెత్తగా ఉండవు. మనకి నచ్చినట్టు, అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు, పళ్ళు లేని వాళ్ళు ముసలమ్మలు కూడా చక్కగా తినొచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. నేను చెప్పిన విధంగా కానీ మీరు ట్రై చేస్తే. అలా కలుపుతూ ఉండాలని, మొత్తం కలిసేటట్టు అలా కొంచెం కొంచెం ఇక్కడ చూపించిన విధంగా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పండగ సీజన్ వచ్చిందంటేనే పిండి వంటలు, పిండి వంటలు, <laughs> రకరకాల పిండి వంటలు చేసుకుంటాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా సేమ్ ఇదే విధంగా కలుపుకోవాలి. సేమ్ అదే విధంగా కలుపుకొని తర్వాత కట్టెల పొయ్యి మీద చేస్తున్నారండి, మీ ఇష్టం, స్టవ్ మీద కూడా చేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని ఇలా జంతికలు కొట్టుకుంటుంది కదా, జంతికలు కొట్టుకల్లోని కొంచెం ముద్ద, అంటే అందులోనే ముద్ద ముద్దకి కొంచెం వాటర్ జల్లుకొని ఆ జంతికలు కొట్టకి ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకొని తర్వాత కొంచెం ముద్ద అందులో పెట్టుకొని తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకొని దాని మీద వేసుకోవడం వల్ల మనకి జంతిక సమానంగా వస్తుంది, తర్వాత ముద్దగా రాదండి. మనం ఆయిల్లోని వేయడం వల్ల సెక్క పై చేతికి ఆనేస్తుంటుంది, అందుకని అలా వేసుకోకుండా ఇలా ప్లేట్లో వేసుకొని అలా ఆయిల్లో వేసుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. అలాగా సింపుల్గా చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చు. టర్న్ చేసుకోవాలి, కొంచెం వేగిన తర్వాత అంతే, రెడీ జంతికలు. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching friends. Bye. జై హింద్.